ఎప్పుడైనా సరే ఇది నాది, వీళ్ళు నా సొంతం అని అనుకోవడం ఖచ్చితంగా తప్పు. ఎందుకంటే జీవితం నీది, కష్టం నీది, గెలుపు ఓటమి నీది. పడితే లేవాల్సింది నువ్వే, బాధని భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు అంతే, వీలైతే ఎగతాళి చేస్తారు. అందుకే ఎవ్వరినీ అస్సలు పట్టించుకోవద్దు. నువ్వు ఎప్పుడు నీలానే ఉండు. జీవితమే ఒక పయనం. ఆ పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో, కానీ ఏది ఎప్పుడు ఎవరికి ఎవరూ శాశ్వతం కారు. కేవలం నీకు నువ్వే శాశ్వతం, నీ నడవడికే శాశ్వతం. ఇందులో గెలిచేది నువ్వే, ఓడేది కూడా నువ్వే. గెలుపుకి పొంగిపోకుండా ధర్మబద్ధంగా ఫలపేక్ష లేకుండా తోటి వారికి సాయపడుతూ సాగిపోవడమే జీవితం అంటే. అది అసలైన జీవితం. కష్టం కన్నీళ్ళనే కాదు, కొన్ని నిజాలను బయటికి రప్పిస్తుంది. దాపరికాల ము ముసుగును తొలగిస్తుంది. వాస్తవాల వెలుగు చూసేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే. నీలోని ధైర్యం, నీ సామర్థ్యం నీకు తెలిసేలా చేస్తుంది. నీ భవిష్యత్తుకు మార్గాన్ని వెతికేలా చేస్తుంది. అందుకే కష్టాన్ని కూడా ఆనందంగానే ఇంటి లోపలికి ఆహ్వానించు. అప్పుడే నీకు అన్నీ అర్థమవుతాయి. ఉన్నవాడు అయినా లేనివాడు అయినా పోరాడేది పైసల కోసమే కదా. మరి తేడా ఎక్కడ వస్తుందంటే, ఆ పైసలు ఒకరికి బ్రతుకునిస్తే ఇంకొకరికి అహాన్నిస్తున్నాయి. ఎంత సున్నితమైన దారమైనా సరే తనంతట తాను తెగిపోదు కదా, ఒకవైపు లాగనిది. అలానే ఎంత గొప్ప బంధమైనా తనంతట తాను విడిపోదు, మూర్ఖంగా ఒకరు తెంచుకోవాలని ప్రయత్నించనిదే. బంధానికి అనుబంధానికి విలువ తెలియని వారు ఉంటే వారితో జీవన ప్రయాణం అనేది ప్రతిరోజు కూడా అగ్ని పరీక్ష లాంటిది. చాలా కష్టంగా ఉంటుంది. చేతిలో ఉన్నప్పుడు దేని విలువ తెలియదు, చెయ్యి జారి తర్వాతే తెలుస్తుంది. అది వస్తువైనా, ప్రేమైనా, స్నేహమైనా, జీవితమైనా సరే. కాలం అందమైన జ్ఞాపకాలను తీసుకువస్తుంది, అలానే మన తప్పులను కూడా మోస్తుంది. జ్ఞాపకాలు జీవితంలో ఆశను అందిస్తాయి. తప్పులు మాత్రం మన జీవితంలో మనం ఎలా ఉండాలో మనకి స్పష్టంగా నేర్పుతాయి. ఎప్పుడూ కూడా నీ వైపే ఆలోచించకు, అవతల వారి వైపు కూడా ఒక్కసారి ఆలోచించు, అర్థం చేసుకో. లేకపోతే అనుమానాలు, ఆవేశాలు, అపార్థాలు, అనర్థాలే చివరికి మిగులుతాయి. సంపద లేకపోయినా సంస్కారం ఉంటే చాలు, జీవితం సంతృప్తిగా సాగుతుంది. సంపద ఉండి సంస్కారం లేకపోతే ఆ జీవితం వ్యర్థమే కదా అవుతుంది. నిజమే కదా. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన కంట పడకుండా తిరిగేవారు ఉంటారు. మనకి అదృష్టం వరించినప్పుడు మన కంట పడాలని తాపత్రయపడేవారు ఉంటారు.
ఎప్పటికైనా సరే మన అవసరం ఉండొచ్చని మనల్ని ఒక కంట కనిపెడుతూ ఉన్నవారు ఉంటారు. నిజమైన స్నేహితులు మాత్రం మన కంట కన్నీరు రాకూడదని, మనం సంతోషంగా ఉండాలి అని ఎప్పుడూ కూడా కోరుకుంటారు. మనకు వచ్చేదానిని బట్టి మనం జీవించే విధానం ఉంటుంది. మనం ఇతరులకు ఇచ్చేదాన్ని బట్టి మన జీవితంలోని ఆనందం ఉంటుంది. ఆకాశంలో గాలిపటం ఎగరాలంటే దారం కావాలి. అది కింద పడకుండా ఉండాలంటే గాలి కావాలి. కానీ ఇవి రెండు ఎవ్వరికీ కనిపించవు. నువ్వు కూడా అంతే. అందరికీ నీ విలువ తె తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలి అని అనుకున్న వారికి తెలిస్తే చాలు, ఇంకెవ్వరికీ తెలియనక్కర్లేదు. ఒకరి నీడలో ఎదగాలి అని ఎప్పుడూ అనుకోకు. కష్టమైనా సరే సొంతంగా ఎదగడం అలవాటు చేసుకో. గుర్తుపెట్టుకో, నీడలో మొక్క మొక్కలే ఎదగలేవు కదా, మనుషులం మనమెలా ఎదగగలము చెప్పు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. ఇది నాది, వీళ్ళు నా సొంతం, నా వాళ్ళు అనుకోవడం తప్పు. ఎందుకంటే ఈ లోకంలో ఏదీ మనది కాదు, ఎవరూ మనవారు కాలేదు. కాలంతో పాటు సాగిపోవడమే. ఇవాళ నువ్వు లేకపోతే నేను ఉండలేను అనేవాళ్లే రేపు నువ్వు లేకపోతే హాయిగా ఉండగలను అంటారు. అందుకే జీవితంలో ఎవరి మీద ఎక్కువగా ఆశలు పెట్టుకోకండి, పెట్టుకొని బాధపడకండి. జీవితంలో అవసరానికి వాడుకునేవారు కష్టాల్లో నీకు తోడురారని తెలుసుకో. జీవితంలో నటించేవారు జీవితాంతం నిలవలేడని గుర్తుపెట్టుకో. కష్టపడకుండా వచ్చిన డబ్బు కడదాకా నిలవదని తెలుసుకో. అవసరానికి మించిన ఆస్తి నిరుపయోగం కాక తప్పదని తెలుసుకో. అసత్యం ఆకట్టుకున్న సత్యాన్ని సమాధి చేయలేదని తెలుసుకో. అవినీతి సులువైన నిజాయితీయే ఎంతో విలువై విలువైనది అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాల్సింది. విలువ లేని చోట పొరపాటున కూడా మాట్లాడకు. ప్రేమ లేని చోట ఆశపడకూడదు. దూరం పెడుతున్న వారికి దగ్గరవ్వకూడదు. నిర్లక్ష్యం చేసేవారి కోసం ఎదురు చూడకూడదు. భారం అనుకునే వారితో భావాలు పంచుకోకండి. మనది కానిది దేనిపైన కూడా ఆశలు అస్సలు పెంచుకోవద్దు. అర్థమవుతుంది కదా? గుర్తుపెట్టుకో, ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నట్లు ఎవ్వరితోనూ కూడా నటించకండి. ఎందుకంటే మీ నుంచి ఆలోచిస్తే అది నటనే కావచ్చు, కానీ ఎదుటివారు దాన్ని సీరియస్గా తీసుకుని అదే జీవితం అనుకుంటారు. జాగ్రత్త. కష్టం దేవుడిచ్చిన వరం, సుఖం మనిషి కోరుకునే పాపం. ఎందుకంటే కష్టం తర్వాత వచ్చే సుఖం విలువ చాలా గొప్పగా ఉంటుంది. సుఖపడిన తర్వాత వచ్చే కష్టం అసలు మనం భరించలేనిది. కడుపు కాలినోడిని అడుగు, మెతుకు విలువ చెబుతాడు. కష్టాలు పడిన వాడిని అడుగు, బ్రతుకు విలువ, కాలం విలువ చెబుతాడు. జీవితం అంటే అనిపించింది చేయటం కాదు, అనుకున్నది చేయటం. అనిపించింది చేస్తే సంపాదించేందుకు బ్రతుకుతున్నట్లు, అనుకున్నది చేస్తే సాధించేందుకు నువ్వు గర్వంగా బ్రతుకుతున్నట్లు. నువ్వు ఎలా ఉన్నావో ఆలోచించు.
మన అనుకున్న వాళ్ళు మనతో ఎప్పుడూ ఒకేలా ఉంటారు అనుకోవడం మన తప్పు అవుతుంది. ఈ ప్రపంచంలో అన్నిటికంటే వేగంగా మారేది మనిషి మనసు, ఆలోచన, ఇవి రెండే మారుతాయి. వెంటరాని బంధాల కోసం వెక్కి వెక్కి ఏడవడం కంటే ఒంటరితనాన్ని ఓపికతో భరించడం మంచిది. ఎందుకంటే ఒంటరితనాన్ని మీరు వదిలే వరకు అది మిమ్మల్ని వదిలి ఎక్కడికి కూడా అస్సలు విడిచిపెట్టి వెళ్ళదు. ఎవరి బంధం కోసమో ఎవరి డబ్బు కోసమో నువ్వు పాకులాడే అవసరం లేదు. నీ మాట, నీ గుణం బాగుంటే అవే నీ దగ్గరకు వచ్చేస్తాయి. విలువ తెలుసుకో. లేనోళ్ళు ఎప్పటికీ కూడా సంపాదించలేరు. ఒకవేళ సంపాదించినా నిలబెట్టుకోలేరు. కష్టపడి సంపాదించుకున్న వాళ్ళు వృధా చేయలేరు. ఒకవేళ వృధా అయినా తిరిగి సంపాదించుకోగలరు. అది స్నేహమైనా, ప్రేమైనా, డబ్బైనా సరే ఏదైనా సంపాదించుకోగలరు. ఎవరో ఎగతాళి చేశారు అని నీ జీవితం ఇక్కడితో ఆగిపోకూడదు కదా. ఎగతాళి చేసిన వాళ్ళు ఏడ్చే విధంగా ఉండాలి. అలా బ్రతకాలి నువ్వు. అది నీ జీవితం. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండే వాళ్ళకి బంధాలు, అనుబంధాలు విలువ అస్సలు తెలియదు. అలాంటి వాళ్ళతో ముడిపడిన బంధం కేవలం కన్నీళ్లను మాత్రమే మనకి కానుకగా ఇస్తుంది. ధనాన్ని బట్టి, స్థాయిని బట్టి ఎప్పుడు కూడా గర్వపడకు. ఎందుకంటే జీవితం అనేది చదరంగం లాంటిది. ఆట ముగిశాక రాజు బంటి చేరాల్సింది కేవలం ఒక పెట్టెలోకే కదా. జీవితాన్ని గొప్పగా ఊహించుకుంటూ బ్రతికే వారికంటే ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకునే వాళ్ళే లైఫ్లో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండగలరు, ముందుకు వెళ్ళగలరు. నీళ్లలో ఏడ్చే చేప కన్నీళ్లు ఎవ్వరికీ తెలియదు. అలానే కొంతమంది మనసులో పడే ఆవేదన కూడా ఎవ్వరికీ పొరపాటున కూడా అస్సలు తెలియదు. నీకు కష్టం వచ్చినప్పుడు ఎవరో వస్తారని, ఓదారుస్తారని ఎదురు చూడటం మానుకో. నిన్ను నువ్వు ఓదార్చుకో. ఎందుకంటే నీ కష్టం చూసి నవ్వుకునేవారే తప్ప మేమున్నామని ఓదార్చేవారు ఈ సమాజంలో ఎవ్వరూ కూడా అస్సలు లేరు. రోజు రోజుకి నువ్వు ఒంటరితనాన్ని ఇష్టపడుతున్నావంటే నువ్వు మనుషుల మనస్తత్వాన్ని చదవడం మొదలుపెట్టావని ఇక్కడ అర్థం. జీవిత యుద్ధం నువ్వు అందులో గెలవాలి అంటే సంకల్పం ఒక్కటే ఉంటే సరిపోదు, పోరాడే సత్తా కూడా ఉండాలి. అప్పుడే కదా జీవితం అనేది పూలబాట అవుతుంది. నువ్వు అన్నీ కూడా సవ్యంగా ఉన్నప్పుడు ధైర్యంగా ఉండడం గొప్ప విషయమేం కాదు. ఎన్ని సమస్యలు కష్టాలు చుట్టుముట్టినా సరే ధైర్యాన్ని కోల్పోకుండా నువ్వు నిలబడడమే గొప్ప విజయం అంటే.
నేను చెప్పిందల్లా ఒప్పుకోవాలి, నాకు కావాల్సిన ప్రతిదీ వెంటనే ఇవ్వాలి, నాకు నచ్చినట్లే అందరూ ఉండాలి అని అనుకోవడం కేవలం మీ మూర్ఖత్వమే అవుతుంది. నిన్ను భారంగా అనుకునే చోట నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. జీవితంలో ఎంత ముందుకెళ్ళినా కొన్ని విషయాలు మాత్రం అంతు చిక్కవు. మన మంచి కోరేవారెవరో, మనల్ని ముంచేసేవారెవరో, మన వెన్నంటే ఉండేవారెవరో, మనం వెన్ను విరిచిపోయేవారెవరో, మన కోసం ఆరాటపడేవారెవరో, మనల్ని అవసరానికి వాడుకునేవారెవరో అని మనకి అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి కూడా ఏం జరుగుతుందో ఏమో అని భయపడుతూ భరించి బ్రతకకండి. ఏం జరిగినా సరే చూసుకుందాంలే అని ధైర్యంగా తెగించి బ్రతకండి. ఇతరుల ఆలోచనలు గౌరవించకపోయినా పర్వాలేదు, అపహాస్యం చేయకు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. నీకు దాన్ని చూసే గుణం ఉండాలి, దాన్ని అభినందించే మంచి మనసు నీకు కలిగి ఉండాలి. ఎదుటివారు తప్పు చేస్తే నీతులు చెబుతాం, అదే తప్పు మనం చేస్తే కారణం చెబుతాం. ఇదే కదా నేటి మనిషి నైజం. నువ్వు గొప్పవాడివైన తర్వాత చప్పట్లు కొట్టేవారికంటే నీ దగ్గర ఏమీ లేనప్పుడు వెన్ను తట్టేవాళ్లే అసలు సిసలైన స్నేహితులంటే. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేది కాదు, నువ్వు స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే తెలుస్తాయి. లేదంటే ఎదుటి వాళ్ళు పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చాలా చులకనగాను ఖచ్చితంగా మనకి అనిపిస్తాయి. ఉన్నది ఉన్నట్లు చెప్పేవారిని దూరం చేసుకుంటాం, లేనిది ఉన్నట్లుగా చెప్పేవాళ్ళని తేలికగా నమ్మేస్తాం. మనం నిజం తెలుసుకునేలోపు నిజాయితీగా ఉన్న వారిని అమాంతం పూర్తిగా కోల్పోతాం కదా. ఇదే కదా నిజం. మాట చిన్నది కావచ్చు, మనసుని గాయపరుస్తుంది. ఒక చిన్న అబద్ధం అన్ని బంధాలను తెంచుతుంది. అపార్థం కొంచెమైనా సరే మంచి స్నేహాన్ని కూలదోస్తుంది. చిన్న రంధ్రం అమాంతం ఒక పెద్ద ఓడను ముంచేస్తుంది. ఇక్కడ కారణం చిన్నదే, ఫలితం మాత్రం జీవితకాలం. ఒక మనిషిగా తన లైఫ్లో ఎలా ఉండకూడదో, ఎలా ఉండాలో విచక్షణ కలిగి జీవించడానికి గొప్ప గ్రంథాలే చదవాల్సిన అవసరం లేదు, గొప్ప ప్రవచనాలే వినాల్సిన అవసరం లేదు. ఒక్కసారి తన జీవితపు గతించిన అనుభవాలు నిశ్చింతగా పునరావలోకనం చేసుకోగలిగితే చాలు, తను ఎలా ఉండాలో అర్థమవుతుంది. మనిషిని కుక్కతో పోలిస్తే కోప్పడతారు, అదే సింహంతో పోలిస్తే గర్వపడతారు. కానీ ఇక్కడ ఒక లాజిక్ మర్చిపోతున్నారు. కుక్కే ఇక్కడ విశ్వాసంతో ఉంటుంది, సింహం అనేది క్రూరంతో ఉంటుంది అని మర్చిపోతున్నారు. కళ్ళు చూసే ప్రతి దృశ్యం నిజమనుకోవడం తప్పు, చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించడం అన్నిటికన్నా మనం చేసే పెద్ద తప్పు ఇదే అవుతుంది. ఎప్పుడూ అలా చేయకండి.
విసిరేసిన విత్తనాలే కొన్నాళ్లకు మహావృక్షాలుగా పెరిగినట్లు వెలివేయబడిన వ్యక్తులే కొన్నాళ్లకు గొప్ప వ్యక్తులుగా, మహాశక్తులుగా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఎత్తుకి ఎదగగలరు, ఎదుగుతారు కూడా. ఆపద వచ్చినప్పుడు మనల్ని కాపాడేది మన చుట్టూ ఉన్న బలగం కాదు, కేవలం మనలో ఉన్న బలమే అని మర్చిపోకు. మనసులో కల్మషం లేనివారు మన ముందైనా వెనకైనా ఒకేలా మాట్లాడతారు. ఒంటి నిండా విషం నింపుకొని ఉన్నవారు మన ముందు తీయగా వెనక చేదుగా మాట్లాడతారు. కానీ ఒక్కటి నిజం, సింహంతో స్నేహం చేసుకోవచ్చు, కానీ గుంట నక్కతో మాత్రం దోస్తీ అనేది అత్యంత ప్రమాదకరమని నువ్వు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. ఎప్పుడు కూడా అస్సలు మర్చిపోకు. సంకల్పం మనకు సంబంధించింది అయినా దాన్ని అవతలి ఒడ్డుకు చేర్చడానికి బుద్ధి అనే వాడ ఓడ కావాలి. ఓర్పుగా నడిపించగల జ్ఞానం కావాలి. ఇది చాలా అవసరం. ఇలా సాగితేనే కదా గెలుపు అనేది అనివార్యమవుతుంది. నిజమే కదా. జీవితంలో వచ్చే ప్రతి సమస్యను ఒక ఆటగా తీసుకోవాలి, పరిష్కరించుకోవాలి. గెలిస్తే ఆనందం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. గెలుపు గర్వానికి పునాది వేస్తే ఓటమి తెలివికి పునాది వేస్తుంది అని గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా? ఎటు నడవాలో చెప్పే మాటలు రాయడం చాలా సులభం, ఎలా నడుచుకోవాలో చెప్పే మాటలు రాయడం అత్యంత కష్టం కదా. అర్థమవుతుంది కదా? Thanks for watching friends.